సమస్య: అక్కా రమ్మనుచు మగడు నాలిన్ బిలిచెన్. అక్కా రమ్మనుచు మగడు రాలిన్ పిలిచెన్. మగడు అనగా భర్త ఆలిని, భార్యని పిలుస్తున్నాడు, అక్కా ఇలా రా అని. ఈ సంబోధన, అక్క అనే సంబోధన భార్యని పిలవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. సహజంగా పేరు పెట్టో, లేకపోతే బేబీ, బాబీ, రూబీ అనే నిక్నేములతోనూ, లేకపోతే పూర్వకాలంలాగా ఏమై వసేయనో పిలిచేవారు. కానీ ఇక్కడ అక్క అని పిలుస్తున్నాడు. ఇది నిజంగానే సమస్యగా ఉంది. మరి ఈ సమస్యను ఎలా పరిష్కరిద్దామో చూద్దాం. చక్కంగా నుండు పచ్చడి గ్రక్కునవాడు పలనాటి కారము వలనన్. చక్కంగా నుండు పచ్చడి గ్రక్కునవాడు పలనాటి కారము వలనన్. మక్కువ మీరగ తెచ్చితి, మక్కువ మీరగ తెచ్చితి నక్కారమ్మనుచు మగడు నాలిన్ బిలిచెన్. మక్కువ మీరగ తెచ్చితి నక్కారమ్మనుచు మగడు నాలిన్ బిలిచెన్. పచ్చట్లో మనకి మంచి కారం పడితే అప్పుడు చక్కగా అది వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మిరప కారము గుంటూరు జిల్లా మిరప కారానికి ప్రసిద్ధి అంటారు. అందులోనూ పల్నాటి కారానికి మరింత ప్రసిద్ధి. అటువంటి పల్నాటి ప్రాంతానికి సంబంధించిన కారాన్ని తీసుకొచ్చాను. దాని మీద ఎంతో ప్రేమతోటి మక్కువ మీరగా తెచ్చాను. కాబట్టి దాన్ని పచ్చడిలో కలుపుదాని రా అని పిలుస్తున్నాడు. మక్కువ మీరగా తెచ్చి అక్కారం అనుచు, ఇక్కడ అక్క కాదు అక్కారం, ఆ కారాన్ని తీసుకొచ్చాను అంటున్నాడు. కాబట్టి తెచ్చింది అక్కారం కాబట్టి అక్క లేదు, ఓన్లీ కారం మాత్రం మిగిలింది ఇక్కడ. ఆ ప్లస్ కారము ప్లస్ అనుచు అక్కారం అనుచు, ఇది త్రిక ఉకార సందులో జరుగుతుంది. ఎలాగా ఆ ప్లస్ చోటు అచ్చోటు, ఏ ప్లస్ చోట ఎచ్చోట, ఈ ప్లస్ కడ ఇక్కడ, ఎలా అయితే త్రికసం జరుగుతుందో ఇక్కడ ఆ ప్లస్ కారము అక్కారము అయింది. కాబట్టి ఇక్కడ అక్క అనే సంబోధన లేదు, కేవలం కారం మాత్రమే ఉండిపోయింది. చక్కంగా నుండు పచ్చడి గ్రక్కునవాడు పలనాటి కారము వలనన్ మక్కువ మీరగ తెచ్చితి అక్కారం మనుచు, మక్కువ మీరగ తెచ్చితి నక్కారం మనుచు మగడు నాలిన్ బిలిచెన్. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.